హలో ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? తప్పకుండా కమెంట్ చేసి చెప్పుండ్రి. మేము కూడా అందరం చాలా చాలా బాగున్నాము. నా పేరు రూపాలి, నా ఛానల్ పేరు ట్రాక్ టేస్ట్ ఎక్స్ప్లోర్ వ్లాగ్స్కి మీ అందరిది కూడా మనస్ఫూర్తిగా స్వాగతము. చూసిండ్రు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, అల్లము, ఎల్లిపాయలు, కొంచెం అంత కొత్తిమీరాకు తీసుకొని చాపర్లా చాప్ చేసేసుకుంటాన్నా. ఈరోజు నేను కోడిగుడ్ల కూర చేయబోతాన్నా. మరి చూసుకుందామా నేను ఎట్లా చేస్తానో. మొత్తానికైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు తీసి ఒక గిన్నెలోనైతే వేసేసుకుంటాన్నా. సేమ్ ఇట్లనే నేను 4-5 టమాటాలు తీసుకొని ఇట్లనే చాపర్లా చాప్ చేసేసుకుంటా. కోడిగుడ్లు అయితే ముందుగానే ఉడకబెట్టి పెట్టేసుకున్నా. ఇంకా టమాటాలు కూడా మిక్సీ పట్టినట్టే అయింది. ఇంకా తీసో ప్లేట్లు అయితే వేసేసుకున్నా. ఇంకా ఉల్లిగడ్డలును టమాటా ఇవైతే రెడీ అయిపోయినాయి రెండు కూడా. ఇంకా తీసి పక్కకు పెట్టేసుకున్నా. ఇప్పుడు కోడిగుడ్లు కూడా చల్లారినాయి. ఇంకా పొట్టు అయితే తీసేసుకుంటానా. కోడిగుడ్ల పొట్టు తీసుడు అయిన మూలే ఇంకా చిన్న చిన్నగా కట్లు పెట్టేసుకుంటానా. ఇప్పుడైతే మా ఆయన కాఫీ చేయమనంటే ఆయన కోసం కాఫీ చేస్తున్నా. అంతలోపు ఎలక్ట్రిక్ లైన్ పోయింది, కొంచెం అంత చీకటి అయింది. ఇంకా తొందరగానే మళ్ళీ లైట్ కూడా వచ్చేసింది. ఇట్లనే పోతుంది వస్తుందండి లైను, బట్ చాలాసేపు ఏం పోదు. ఇప్పుడైతే నేను బెల్లము వేసుకుంటాన్నా. మేము బెల్లందే టీ తాగుతాము, కాఫీ కూడా బెల్లందే తాగుతాము, చక్కెర మేము వాడమండి. ఇంకా పాలల్లో మాత్రం కొన్ని వాటర్ అయితే వేసుకొని ఫస్టే పాలు కాగబెట్టుకొని పెట్టిన.
ఇంకా ఎప్పుడు కాఫీ చేయాలన్నా సరే ఒకసారి పాలు కాగబెడితే ఇంకా కాఫీ తొందరగా రెడీ అయిపోతుంది. ఇంకా ఆయనకైతే ఇచ్చేసి మళ్ళీ మన వంట కాడికి వచ్చేసి ఇంకా గ్యాస్ అయితే పెట్టుకొని ఇట్లా కుండలో చేస్తానని ఇవాళ కుండ అయితే పెట్టుకున్నా. చాలా రోజులు అవుతుందండి మా ఈ కుండలు తీసుకొచ్చి. ఇంక ఇప్పుడైతే మసాలాలు వేసుకున్నా నేను. కుడక, ధనియాలు, జీలకర్ర, యాలకులు, లవంగాలు, దాల్చిని ఇవన్నీ వేసుకున్నా. వేసుకొని కొంచెం మంచిగా దోరగా వేయించుకొని ఇంకా వాటిని అయితే చల్లరడానికి పక్కకు పెట్టేసిన. ఇప్పుడైతే నూనె పోసేసుకుంటాను. నేనైతే ఆవాల నూనె వాడతా. మేము ఫస్ట్ నుంచి ఇట్లనేనండి ఆవాల నూనె వాడతాము. పెయికి కూడా చాలా మంచిగా ఉంటుంది. మన ఆడవాళ్ళకి ఎక్కువ శాతము ఎన్ను నొప్పి, నరాల ఈ నొప్పులు ఉంటాయి కదా, అయితే ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి అన్నట్టు ఈ ఆవాల నూనె తింటే. కొంచెం వాసన వస్తుందని వాడరు, కానీ అసలు ఇట్లా ఆవాల నూనె వేసుకొని తింటేనైతే చాలా చాలా మంచిగా ఉంటుంది పెయికి. ఇప్పుడైతే నూనె వేడెక్కిన మూలే సన్నగా మనం చాప్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిగడ్డ, అల్లం వెల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకొని ఇంకా మంచిగా వేయించుకుందాము. అంతలోపు నేను గరం మసాలా వేయించుకొని పెట్టుకున్నా కదా, అది కూడా పొడి పట్టేసుకుంటాను. కుండ కదనండి, కొంచెం అంత తొందరగా కాలిపోతాయి, అందుకే కొంచెం జాగ్రత్తగా చేయాలి. ఉల్లిగడ్డలు అయితే మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు టమాటాది ప్యూరీ వేసుకొని మంచిగా కాలిన ముల్లే ఇంకా మనకు రుచికి సరిపడా కారం అయితే వేసేసుకుంటాను. పసుపు వేసుకున్నా, కొంచెం అంత ధనియాల పొడి కూడా వేసుకున్నా. ఇవి మంచిగా కొంచెం వేయించుకున్న మూలే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకున్నా. అట్లనే ఇంతకుముందు నేను గరం మసాలా పొడి నేను నూరుకొని పెట్టుకున్నా కదా, అది కూడా వేసేసుకుంటాను. కోడిగుడ్డుది నీలం కూడా వేసుకుంటాను. ఇంకా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కూడా కోడిగుడ్డు నీలం కోసానికి ఎంతమంది కొట్లాడుకుంటారో నాకు తప్పకుండా కమెంట్ చేసి చెప్పుండ్రి. ఇప్పుడు మొత్తం కోడిగుడ్లు కూడా వేసేసుకుంటాను. మంచిగా వేగిపోయింది మసాలా అయితే. వేసుకున్నాక మంచిగా అటు ఇటు కలుపుకున్న తర్వాత మనకు సరిపడా నీళ్ళు మనం పోసుకోవాలి. ఎంతైతే మనకు సూప్ ఉంచేది ఉన్నదో అంత. మనం అందరం కూడా ఈ కోడిగుడ్ల కూర చేసుకుంటాము, ఎన్నో తీర్ల చేసుకుంటారు అందరు కూడా, అందరికి కూడా ఇష్టమవుతుంది. బ్యాచిలర్స్కి అయితే కోడిగుడ్డు కూర ఒక్కటే అన్నిటికంటే మంచివే.
ఒక 10 నిమిషాల కోసానికి మూత పెట్టి ఉడకబెట్టుకున్నా. ఫైనల్గా తీసి చూస్తే ఇట్లా దగ్గరికి పడ్డది కూర. ఇప్పుడైతే నేను కొత్తిమీరాకు వేసుకుంటాను. అందరికీ ఎంతో ఇష్టమయ్యే కోడిగుడ్ల కూర ఇంకా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను సర్వ్ చేసుకుంటాను. అన్నంతోనే సర్వ్ చేసుకుంటానండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా తప్పకుండా చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో నేను మళ్ళా కలుస్తా. అంతవరకు దాకా బాయ్ అందరికీ.